నా అనే తీయని భావనను కలగచేసే కుటుంబాన్ని పొందే సోపానమే వివాహం. పెళ్ళంటే ఇద్దరి మనుషుల మధ్య, తద్వారా రెండు కుటుంబాల మధ్య ఏర్పడే బంధంతో పరస్పర విశ్వాసం, గౌరవ మర్యాదలు, సహనం, సానుభూతి, ఓర్పు మొదలైన పునాదుల మీదనే నిర్మితమయ్యే అందాల సముదం. అప్పటి వరకు ఎవరో తెలియని ఒక వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నామంటే అర్థం చేసుకునే అల్లుడి కోసం, బాధ్యతగా మలుచుకునే కోడలి కోసం ఆరా తీయడంలో తప్పులేదు. కానీ అంత కష్టపడి చూసిన సంబంధం ఏవేవో కారణాలతో వెనక్కి వెళ్ళిపోతే ఎంతో బాధపడతాం కదా. ఇకపై మంచి సంబంధం చూసే విషయంలో దిగులు పడకండి. మీకు నచ్చే, మీరు మెచ్చే పెళ్లి సంబంధాలు కుదర్చడంలో 24 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి చాలు. పరిచయం నుంచి పరిణయం వరకు మీకు ఎటువంటి శ్రమ లేకుండా అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది జ్యోతి matrimony. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు సంతోష్, 34 సంవత్సరాలు, పుట్టింది భువనగిరిలో. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఆగస్ట్ 26, 1989. బైక్ ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాడు. యాన్యువల్ టర్నోవర్ వచ్చేసి 10 కోట్లు. వీరి నాన్నగారితో కలిసి బిజినెస్ చేస్తున్నారు. వీరి సొంతూరు యాదాద్రి దగ్గర భువనగిరి. ఖమ్మంలో ఫైనాన్స్ ఆఫీస్ రన్ చేస్తున్నారు. ఇక వీరి క్యాస్ట్ వచ్చేసి ఆర్యవైశ్యులు, ఆగస్తస్య గోత్రం. వీళ్ళకి భువనగిరిలో 2 బిల్డింగ్స్ ఉన్నాయి. వీరికి జాబ్ చేయాల్సిన అమ్మాయి అవసరం లేదంట. డిగ్రీ చదువుకున్న అమ్మాయి అయితే చాలంట. ఆంధ్ర సైడ్ సంబంధం కావాలనుకుంటున్నారు. చూసారుగా సంతోష్ గారి ప్రొఫైల్. ఈ వివరాల పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి.